Hi hello welcome back to our channel Pradeeksha kitchen. ఈరోజు నేను మీకు చూపించబోతున్న రెసిపీ ఏంటంటే రెస్టారెంట్ స్టైల్లో వెజ్ దమ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం మనం ముందుగా బాస్మతి రైస్ని తీసుకొని అరగంట సేపు కడిగి పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. అరగంట తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన కుక్కర్ను పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి వేడయ్యాక హోల్ బిర్యానీ స్పైసెస్ని వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మూడు నాలుగు పచ్చిమిర్చిని వేసుకొని ఒక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి ఇది కొంచెం ఫ్రై అయ్యాక హాఫ్ కప్ క్యారెట్ ముక్కల్ని, హాఫ్ కప్ బీన్స్ ముక్కల్ని, హాఫ్ కప్ క్యాప్సికమ్ ముక్కల్ని, ఒక కప్పు ఆలు ముక్కల్ని, ఒక కప్పు క్యాలీఫ్లవర్ ముక్కల్ని, కొంచెం కరివేపాకును వేసి కలుపుకోవాలి. బిర్యానీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారో చెప్పండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. మా ఇంట్లో వీక్లీ వన్స్ అయినా తప్పకుండా బిర్యానీ ఉంటుందండి. మా ఇంట్లో అందరికీ బిర్యానీ అంటే చాలా చాలా ఇష్టం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరను వేసి కలుపుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోండి. తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టుకొని టూ మినిట్స్ కుక్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని ఒక కప్పు వరకు పెరుగుని తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పుని, ఒక టేబుల్ స్పూన్ కారాన్ని, ఒక టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలాని, ఒక టేబుల్ స్పూన్ పసుపును వేసుకొని పెరుగుని ఉండలేకుండా కలుపుకోండి. టూ మినిట్స్ తర్వాత మూతను తీసి ఈ పెరుగును అందులో వేసుకొని బాగా కలుపుకొని నాలుగైదు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. అందులో కొన్ని వాటర్ని వేసుకోవాలి గ్రేవీ కోసం. ఇప్పుడు కొంచెం కసూరి మేతిని వేసుకొని కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వాటర్ని తీసుకోండి. అందులో హోల్ బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని వాటర్ని మరిగించుకోండి. ఇప్పుడు మరుగుతున్న వాటర్లో రైస్ను వేసి ఒక్కసారి కలుపుకొని ఉడికించుకోండి. ఎక్కువగా కలుపుకోకండి, రైస్ విరిగిపోతుంది.
మధ్య మధ్యలో రైస్ని మెల్లగా కలుపుకోండి. ఇప్పుడు రైస్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అందులోని వాటర్ని వంపేసుకోండి. ఇప్పుడు ముందుగా కుక్ చేసి పెట్టుకున్న కర్రీని ఒక సగం వరకు కర్రీని తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ పైన ఒక లేయర్ లాగా రైస్ని వేసుకోండి. తర్వాత మళ్ళీ మనం పక్కన తీసి పెట్టుకున్న కర్రీని ఇంకో లేయర్ లాగా వేసుకొని దానిపైన కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకొని ఇంకా సగం రైస్ని ఇంకొక లేయర్ లాగా వేసుకోండి. రైస్ని వేసుకున్న తర్వాత దానిపైన కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరను వేసుకోండి. కొంచెం పుదీనాను కూడా వేసుకోండి. ఇప్పుడు కలర్ కోసం మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వేడి పాలను తీసుకొని అందులో కొంచెం పసుపును వేసి కలుపుకొని రైస్ పైన వేసుకోండి. ఇప్పుడు లాస్ట్లో టూ టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని మూత పెట్టుకొని రైస్ని దమ్ చేసుకోండి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు రైస్ని దమ్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మూత తీసి చూస్తే బిర్యానీ ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అంతే, ఎంతో టేస్టీ అయిన రెస్టారెంట్ స్టైల్ వెజ్ దమ్ బిర్యాని ready.
Please like, share and subscribe to Pradeeksha channel.